వేదికను అలంకరిస్తుందిగా కోరుచున్నాం. మహేష్ గారిని వేదికను అలంకరిస్తుందిగా.
తెలుసు, అదే నా ఫోటో మళ్ళీ లైన్ వస్తాయా?
అవునవును, ఒక నిమిషం ఉండండి. ఎందుకని మీకు పెన్షన్ రావట్లేదు? మీ పిల్లలు ఏం చేస్తారు? మీ ఒక్కడివేనా రేషన్ కార్డు? అందుకే రావట్లేదు.
ఈరోజు బుచ్చిరెడ్డిపాలెంలోని 14, 15 వార్డులో ఉన్న ప్రజలకి ఏమేమి అవసరాలు ఉన్నాయో, ఏమి సమస్యలు ఉన్నాయో అవి తెలుసుకోవడానికి మామూలుగా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రతి శుక్రవారం ఎమ్మెల్యేలకి గ్రీవెన్స్ డే అని పెట్టున్నారు. ఆ గ్రీవెన్స్ ఈరోజు మా వార్డులలో చేయాలి, ఇక్కడ మీరు రావాలి అన్నదానికి ఇక్కడ ఉన్న స్థానిక నాయకులు కోరిన మీదట ఈరోజు ఇక్కడ మనం ఇప్పుడు గ్రీవెన్స్ లాగా ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. స్థానిక ప్రజల సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇవ్వాలని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు, అదేవిధంగా స్టేజ్ మీద ఉన్న స్థానిక మండల పార్టీ అధ్యక్షులు కానీ, మున్సిపల్ చైర్మన్ కానీ, కౌన్సిలర్స్ కానీ, అలాగే Vavveru bank chairman, Buchi bank chairman అందరూ ఇక్కడ ఈరోజు ఉన్నారు. అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన అధికారులకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అన్నిటికన్నా మనం ముందుగా చెప్పుకోవాల్సింది ఏంటంటే, ఇటువంటి కార్యక్రమాలు పెట్టి ప్రజల వద్దకు పాలన అని చెప్పి నాయకుల్ని నిత్యం ప్రజల్లో ఉండమంటూ వాళ్ళ సమస్యలు తీర్చడానికే మీరు ఎమ్మెల్యేలు అయ్యారు అని చెప్పి చెప్తున్న మన ముఖ్యమంత్రి గారికి ఈ సందర్భంగా ముందు మనం అందరం కూడా ధన్యవాదాలు తెలుపుకోవాలి. ఎందుకంటే నేను మీ దగ్గరికి రాకపోతే మీకున్న సమస్యలు నాకు తెలియవు. అప్పటికీ కోవూరు కాన్స్టిట్యున్సీకి ఎమ్మెల్యేగా మిమ్మల్ని అందరినీ అన్ని వేళలు మీరు ఎప్పుడు వచ్చినా మీ సమస్యలు ముక్కాలు భాగం గ్రీవెన్స్ నాకు ఇంటి దగ్గరే సరిపోతుంది. అయినా కూడా కొంతమంది రాని వాళ్ళుండి వాళ్ళ సమస్యలు మిగిలిపోకూడదు అనే విధంగా మేము ముఖ్యమంత్రి గారు చెప్పిన విధంగా గ్రీవెన్స్ డే చేస్తుంటే మన బుచ్చి నాయకులు, చైర్పర్సన్, కౌన్సిలర్లు అందరూ కలిసి బుచ్చేటిపాలెంలో ప్రతి వార్డుకి ప్రజల వద్దకు పాలన అనే కాన్సెప్ట్తో మీ అందరి దగ్గరికి ప్రతి వార్డులో నిత్యము మీ సమస్యలు తెలుసుకోవడానికి నాయకులు మీలో తిరుగుతున్నారు. కాబట్టి ఎవరు కూడా ఎక్కడ ఏం సమస్యలున్నా మీ సమస్యలు వాళ్ళకి విన్నవించుకోవాలని చెప్పి నేను కోరుకుంటాను. ఎందుకంటే మనం మీకందరికీ తెలుసు, గత ప్రభుత్వం అస్తవ్యస్తమైన ఆర్థిక విధానాల వల్ల ఎటువంటి అభివృద్ధి నోచుకొని దగ్గర ఈరోజు మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఈ 20 నెలల్లో, 19 20 నెలల్లో కనీసం కొన్ని పనులన్నా మనం చేసుకుంటూ పోతున్నాం. సో ఇంకా మనకి 3 సంవత్సరాలు ఉంది. కొరవ పనులు మీరు.